ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అధికార వైసీపీ నుంచి ప్రతిపక్ష టీడీపీలోకి వలసలు ఊపందుకున్నాయి. ఇప్పటికే పలువురు నేతలు వైసీపీని వీడి టీడీపీలో చేరగా తాజాగా నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కీలక ప్రకటన చేశారు. తాను త్వరలోనే చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరబోతున్నట్టు ప్రకటించారు. ఈ మేరకు నియోజకవర్గ ప్రజలకు లేఖ రాశారు. ప్రజలు తనపై చూపిన ప్రేమ, అభిమానం మరువలేనివని ఆ లేఖలో పేర్కొన్నారు. పల్నాడు అభివృద్ది కోసం మళ్లీ పోటీ చేస్తున్నట్టు చెప్పారు. నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా మళ్లీ మీ ముందుకు వస్తానని, మరోమారు అవకాశం ఇస్తే అభివృద్ధిలో నియోజకవర్గాన్ని మరింత ముందుకు తీసుకెళ్తానని లేఖలో పేర్కొన్నారు. మరోవైపు ఉమ్మడి కృష్ణా జిల్లాలోని కీలక నియోజకవర్గమైన మైలవరంలో కూడా పరిణామాలు అనూహ్యంగా మారిపోతున్నాయి. ఇక్కడి sitting M L A Vasantha Krishna Prasad Y C P నుంచి టీడీపీలోకి వచ్చేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. అయితే వసంత రాకపై మాజీ మంత్రి దేవినేని ఉమా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో వసంత కృష్ణ ప్రసాద్ సోమవారం సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను దేవినేని ఉమాతో కలిసి మైలవరంలో పనిచేసేందుకు సిద్దమేనని, త్వరలో టీడీపీలో చేరుతున్నానని వసంత అన్నారు. దేవినేని ఉమాతో ఎలాంటి వ్యక్తిగత విభేదాలు లేవని, రాజకీయంగా మాత్రమే ఉన్నాయని ఆయన తెలిపారు. టికెట్ విషయంలో అధినాయకత్వం రెండు మూడు రోజుల్లో క్లారిటీ ఇస్తుందని కృష్ణప్రసాద్ పేర్కొన్నారు. పార్టీ అధిష్టానం నియోజకవర్గం సీటును ఎవరికి అప్పచెబితే దాని ప్రకారం నడుచుకుంటానని వసంత కృష్ణప్రసాద్ తెలిపారు. దేవినేని ఉమాతో ఇప్పటి వరకు జరిగిన విషయాలపై క్లారిఫై చేసుకోవడానికి అభ్యంతరం లేదన్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అవ్వడానికి ఎవరితోనైనా కలిసి పనిచేసేందుకు సిద్దమన్నారు. అయితే ఇప్పటికే వైసీపీని వీడిన లావు కృష్ణదేవరాయలు త్వరలో పార్టీని వీడనున్న వసంత కృష్ణప్రసాద్ నిర్ణయాలపై వైసీపీ అధిష్టానం ఎలా స్పందిస్తుందో మరి చూడాలి.